Hello, good morning. ఇదిగోండి మేము కాటేజ్కి వచ్చామన్నమాట. ఆ కాటేజ్లో రూమ్స్ చూపిస్తాను. ముందేమో బాగుంది, తర్వాత పొద్దున్న అనమాట. మర్నాడు తీసాను, ముందు రోజు కాకుండా ముందు రోజు తీసింది కూడా ఉంది. అది వారణాసి వంటిల్లు ఛానల్లో ఉంటుంది, అది చూడండి. ముందు అలా ఉంటుందన్నమాట, తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇదండి చూపిస్తున్నాను. ఇక్కడ మా లగేజ్ ఉందన్నమాట. అవేం చూడకండి, అవేం పట్టించుకోకండి, నేను చూపిస్తున్నాను. ఈ రూమ్ అయితే ఇలా ఉంటుంది. 2 బెడ్స్ ఇచ్చాడు. ఇదిగోండి వాష్ రూమ్ కూడా చూపిస్తున్నాను, ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే మిర్రర్ కూడా ఇచ్చాడు, మీకు హాయ్ చెప్తున్నాను. అయితే గీజర్ కూడా ఉంది, ఏసీ ఫ్యాన్, ఇట్లా ఒక 2 బెడ్లు ఉన్నాయి. అయితే ఇట్లా ఇదండి రూము. 2 రూమ్స్ తీసుకున్నాం మేము. ఇంకొక కింద రూము, పైన 2, కింద 1, అట్లా అనమాట. ఇలా పదండి పదాం. ఇదొకటి, ఇదొకటి అనమాట. అయితే ఇప్పుడు ఇంకా వెళ్ళిపోయే మూడ్లో ఉన్నా అనమాట. అప్పుడు నేను తీస్తున్నాను వీడియో నేను. ఇదిగోండి ఇదంతా పైన వ్యూ మీకు ఇట్లా చూపిస్తున్నా చూసారా. పైనుంచి చూస్తే, ఆ పైనుంచి చూస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఈ మొత్తం చిన్నగా తీస్తున్నాను దీంట్లో. మన వారణాసి వంటిల్లు ఛానల్ అయితే ఫుల్ ఉంటుంది, అక్కడ చూసేసేయండి. జస్ట్ ఇదిగోండి ఈ మెట్లు దిగితే ఇక్కడ ఒక మియావ్ గారు బజ్జున్నారు చూసారా. పిల్లి ఎంత చక్కగా బజ్జుందో, దాన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. ఇట్లా దిగిపోవాలి. ఓ 2 స్టెప్పులు దిగితే ఇది ఒకటి ఉంటుందండి. ఇక్కడ 3 రూమ్స్ ఉన్నాయి. అన్ని రూమ్లు ఫుల్గానే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మనం మెట్లు దిగిపోదాం. ఇట్లా మెట్లు దిగుతాయి మొత్తం ఒకసారి అట్లా చూపిస్తాను. స్విమ్మింగ్ పూల్ కాటేజ్ అండి, పాండిచ్చేరి, పుదుచ్చేరి. ఇదేమో
రిసెప్షన్ అండి. ఇక్కడ వాటర్ బాటిల్స్ అవి దొరుకుతాయి అన్నమాట.
వాళ్ళు ఉంటారు కదా ఆఫీస్ ఇది. ఇదేమో డైనింగ్ హాల్. ఇక్కడ కూర్చుని బయట నుంచి తెచ్చుకున్నా సరే ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ ప్రొవైడ్ చేసిన వాళ్ళు ఇక్కడ కూర్చొని ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ చేసినా సరే చేస్తారు. అయితే ఇదిగోండి ఇవన్నీ చెట్లే అండి, ఇవన్నీ పచ్చదనం. అందుకే నేను ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా ఇచ్చేస్తాను, ఎవరు నచ్చితే వాళ్ళు చూడండి. ఇవన్నీ రూమ్స్. ఇప్పుడు పిల్లలు వచ్చారు, చాలామంది పిల్లలు వచ్చారు చూసారా. చెట్టు ఇప్పుడు వచ్చేసారు పిల్లలు.
ఇదిగోండి పిల్లకాయలు. ఇదిగోండి ఈ చెట్టు చూడండి ఎంత హైట్లో ఉన్నాయో, ఆకాశాన్ని అంటుకునేటట్టు ఉంది కదా ఫ్రెండ్స్. ఇది కూడాను ఎంత హైట్లో ఉందో, వామ్మో. ఇవన్నీ ఇదేమో పాత్వే, నడకదారి. ఇలా నడుచుకోవచ్చు. అటు ఇటు చెట్లు కాబట్టి ఇటు అటు ఇటు అటు నడవచ్చు అనమాట. ఇదిగోండి జామ చెట్టు కాస్తాయి జామకాయలు. తెలుసా మీకు ఎవరికైనా జామ చెట్టుకు జామకాయలు కాస్తాయంట? ఇంకా జామకాయలు కాయకపోతే ఇంకేం కాస్తాయి ఫ్రెండ్స్. జామ చెట్టుకి జామకాయలు, చింత చెట్టుకి చింతకాయలు, ఇవే కదా కాస్తాయి. ఆ పాట వైరల్ అయినట్టుందిగా. ఇదిగోండి ఇదండి, ఇట్లా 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 ఇలా ఇలా వెళ్ళిపోవాలన్నమాట. చూసా ఇక్కడ నైట్ వ్యూ బాగుంటుంది. నైట్ ఏమో లైట్స్ అవి కూడా ఉంటాయి చెట్లకి. ఆ బాటిల్స్ అవి కట్టారు చూసారా, బాటిల్ లైట్, బాటిల్స్లో లైట్లు వెలుగుతాయి. ఇక్కడ అంతా ఎంతే ఫ్రెండ్స్. కొబ్బరి చెట్లు అయితే తాడి చెట్లు అంత పొడుగు అంటారు కానీ ఈ కొబ్బరి చెట్టు తాడి చెట్టు మించిపోయేంత పొడుగు ఉంది చూసారా. అయితే ఇదిగోండి ఇట్లాగనమాట. ఈ వ్యూ చూడండి ఒకసారి. ఇలా వెళ్తాం. పీవీ కాటేజ్ ఇదనమాట మేము తీసుకున్న కాటేజ్ ఇది. ఇట్లా అటు ఇటు చెట్లు, మధ్యలో నడిచి వెళ్ళడానికి దారింది చూసారు కదా. ఇట్లా వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా ఏంటి అరటి చెట్లు, అరటిగెలు కూడా ఉంది అక్కడ. అరటి చెట్లు, అరటిగెలు, కొబ్బరి చెట్లు, ఇంకా ఎక్కువ కొబ్బరికాయలే, కొబ్బరి చెట్లే. ఇంక ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళి చూపిస్తా చూడండి దారి మొత్తం ఇక్కడ నుంచి మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఇదంతా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడ గేట్ అనమాట. గేట్ నుంచి బయటకు వెళ్ళిపోవడమే. ఒక చిన్న vlog. మన చంటాంటీ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ పచ్చదనంలాగే మనమందరం కూడా పచ్చగా ఉండాలి, కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Bye friends.